ఎవరు చేయలేరు శ్రీలీల వైబుని మ్యాచ్.
అలాగే ఆ పనిలో పని నా మీద కూడా ఏదైనా ఒకటి రాసుకుంటున్నావా? రాసుకుంటున్నావా?
ఆలోచించుకుంటున్నా, ఓకే, ఈలోపు డైరెక్టర్ గారు
ఆలోచించుకో. అవును, రివ్యూ ఏంటి సినిమాకి ఇచ్చేస్తున్నావా ఇప్పుడే?
రివ్యూ అంటే తట్టుకోలేరేమో, స్టేజ్ కదా మళ్ళీ పడింది అనుకోండి, అందరూ మాట్లాడాలి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి.
అంటే 18వ తారీఖే, 18వ తారీఖు అంతేనా?
డెఫినెట్లీ 18వ తారీఖు ప్రసాద్ ఐమాక్స్ దగ్గర కలుసుకుందాం.
Okay, thank you so much Lakshman, thank you, thank you. ఉంటావా ఇంకాసేపు? సరే మాట్లాడైతే
బ్రో.
bro.
పంచులన్నీ చెప్పాను బ్రో. ప్రేమనంటారు ప్యారు, మనందరికీ ఇష్టం బ్రో ఎన్టీఆర్. బ్రో నేనేదో మాట్లాడదాం అనుకుంటున్నాను బ్రో అన్న. Okay,
Okay Lakshman, thank you, thank you very much. సినిమాలో చేసావా?
ఆ సినిమాలో యాక్ట్ చేసి అదే చెప్దాం అనుకుంటున్నా.
చెప్పైతే.
సో బ్రో ఈ సినిమాలో నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. సో ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చిన డైరెక్టర్ అన్నకి అన్న thank you so much అన్న, love you bro. Bro ఒక్క నిమిషం, ఇంకా మాట్లాడించలేదు, మళ్ళీ కలుద్దాం.
Okay bro, thank you. మళ్ళీ మిగిలినంత మనం సక్సెస్ మీట్లో కలుద్దాము.
Okay, success మీట్లో మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడలే.
Thank you, thank you bro. Mike ఇలా ఇచ్చే bro. Okay bro, hello hello, okay okay. So.